ఎట్టకేలకు తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త బాస్ వచ్చాడు. సుదీర్ఘ కసరత్తు అనంతరం మహేష్ కుమార్ గౌడ్ను అధ్యక్షుడిగా ఎంపిక చేసింది అధిష్టానం. కానీ బీజేపీ మాత్రం ఇంకా అధ్యక్షుడి ఎంపిక విషయంలో తాత్సారం చేస్తుండడం కమలనాథులకు మింగుడు పడటం లేదు. ప్రస్తుతం తెలంగాణ బీజేపీలో గ్రూపు రాజకీయాలు ఎక్కువైపోయాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరి దారి వారిదే అన్నట్టుగా నడుస్తున్నారు. నేతల మధ్య సమన్వయ లోపంతో కేడర్ ఆందోళనకు గురవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ చీఫ్ ఎంపిక అధిష్టానానికి తలకు మించిన భారంగా మారింది. తెలంగాణ బీజేపీ అధ్యక్ష రేసులో చాలా మంది నేతలే ఉన్నారు. కానీ పార్టీని, అభ్యర్థులను గెలిపించుకునే వారికి పట్టం కట్టాలి అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో సమర్థుడైన నాయకుడిని ఎన్నుకోవాలని ఢిల్లీ పెద్దలు భావిస్తున్నారు. తొలుత ఈటలను అధ్యక్షుడిగా నియమించుకున్నారనే వార్తలొచ్చినా మళ్లీ బండి సంజయ్నే అధ్యక్షుడిని చేయాలనే డిమాండ్ పార్టీలో ఎక్కువవడంతో ఆ దిశగా అధిష్టానం ఆలోచన చేస్తుందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. పార్టీ బలపడాలంటే సంజయ్కే పట్టం కట్టాలని కమలం కేడర్ కోరుకుంటోంది కూడా. తెలంగాణలో అంతంత మాత్రంగానే ఉన్న పార్టీని బండి సంజయ్ పగ్గాలు తీసుకున్నాక ఉరుకులు పెట్టించారనే చెప్పొచ్చు. అప్పట్లో బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయం బీజేపీ అనంటూ బండి సంజయ్ పార్టీని గ్రామ స్థాయిలో తీసుకువెళ్లడం సహా పలు పోరాటాలతో శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. సంజయ్ హయాంలో పార్టీ బలోపేతం కావడమే కాకుండా పలు ఉప ఎన్నికల్లోనూ సత్తా చాటింది. తర్వాత రోజుల్లో బండి సంజయ్ను తప్పించిన కేంద్ర నాయకత్వం ఆ బాధ్యతను కిషన్ రెడ్డికి అప్పగించింది. అప్పటి నుంచి పరిస్థితి రోజు రోజుకు దిగజారుతుందనే వాదనలు తెరపైకొచ్చాయి. బండి సంజయ్ మాదిరి కిషన్ రెడ్డిలో దూకుడు తక్కువనే చెప్పాలి. కిషన్ రెడ్డి సౌమ్యుడు. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా సమర్థవంతమైన బాధ్యతలు చేపట్టలేకపోతున్నారని సొంత పార్టీ నేతలే చెబుతున్నారు. అదే సమయంలో కిషన్ రెడ్డి తీరుపై ఆ పార్టీ ఎమ్మెల్యేలు తీవ్ర అసహనంతో కనిపిస్తున్నారు. సొంత ఎమ్మెల్యేలను కూడా కిషన్ రెడ్డి పట్టించుకోవడం లేదని, అన్ని తానే వ్యవహరిస్తూ తమను డమ్మీలుగా చేస్తున్నారని కాషాయ నేతలు గుర్రుగా ఉన్నారట. అందుకే పార్టీ నేతలు రెండుగా చీలిపోయారని చెప్పుకుంటున్నారు. గత ఎన్నికల్లో మిషన్ 90 లక్ష్యంతో బరిలో నిలిచిన బీజేపీ కనీసం డబుల్ డిజిట్ కూడా క్రాస్ చేయలేకపోవడం ఢిల్లీ పెద్దలను ఆశ్చర్యానికి గురిచేసింది. కేవలం 8 మంది మాత్రమే గెలిచారు. అక్కడ నుంచి కిషన్ రెడ్డి నాయకత్వంపై వ్యతిరేకత మొదలైంది. ఎన్నికల్లో గెలిచిన 8 మందిలోనూ చీలిక రావడంపై పార్టీ నాయకత్వం ఆలోచనలో పడిందట. కారణాలు అన్వేషించగా నాయకత్వ లోపం ఒక అంశంగా గుర్తించినట్లు తెలుస్తోంది. దీంతో తెలంగాణ చీఫ్ మార్పు అనివార్యమైంది. అయితే తెలంగాణ బీజేపీ బాధ్యతలు ఎవరి చేతిలో పెట్టాలనే అంశమే అధిష్టానానికి తలనొప్పిగా మారింది. కిషన్ రెడ్డిని తప్పించి ఆ బాధ్యతలను మళ్లీ బండి సంజయ్కు అప్పగిస్తారంటూ వార్తలు వినిపించిన తాజా పరిస్థితుల నేపథ్యంలో ఆ పదవి బీసీలకు కట్టబెట్టేందుకు కేంద్ర నాయకత్వం ఆలోచన చేస్తోందని అంటున్నారు. దీంతో ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్ పేర్లు తెరపైకొచ్చాయి. సత్తా ఉన్నవారికే రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలంటూ ఇటీవల అరవింద్ చేసిన వ్యాఖ్యలు పార్టీలో కలకలం రేపాయి. మొత్తంగా తెలంగాణలో బీసీ కార్డును ఉపయోగించాలనే యోచనలో ఉన్న అగ్రనేతలు ఆ సామాజిక వర్గం నుంచి ఎవరిని అధ్యక్షుడిగా నియమిస్తారు అనేది సర్వత్రా ఆసక్తిని రేపుతోంది.